హాయ్ అండి, welcome back to my YouTube channel Sailu Praveen Kitchens అండి. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. మావైతే అమెజాన్ నుంచి అయితే కొన్ని ప్రోడక్ట్స్ అయితే వచ్చాయండి. నేను ఆఫ్టర్నూన్ అయితే ring లైట్, సెల్ఫీ స్టిక్స్కి అయితే ఆర్డర్ అయితే పెట్టుకున్నానండి వీడియోస్ కోసం. సెల్ఫీ స్టిక్ ప్రైస్ వచ్చేసి నాది 340 అయితే పడిందండి విత్ డెలివరీ ఛార్జెస్తో సహా. ring లైట్ వచ్చేసి నాకు 1300 అయితే పడిందండి. నేను ring లైట్ అయితే డిజిటిక్ నుంచి అయితే తీసుకున్నాను అండి. అవి రివ్యూస్ తీసి తీసుకున్నాను. దీనికైతే రివ్యూస్ అయితే చాలా బాగున్నాయండి. ring లైట్ అయితే చాలా బాగుందండి. సెల్ఫీ స్టిక్కే కొంచెం అడ్జస్ట్ అయితే కాలేదు నా వీడియోస్కి అయితే. ring లైట్ అయితే కొంచెం బాగానే ఉంది. ring లైట్ అయితే మా హస్బెండ్ అయితే దీన్ని ఫిట్ చేస్తున్నాడండి. ఇది ఫిట్ చేయడం ఎలాగో మాకు ఫస్ట్ అయితే తెలియదు, వీడియో చూసి ఫిట్ అయితే చేస్తున్నాము. బాగానే ఉందండి, పర్లేదు. 1300కి ఇంకా ఇంతకన్నా వర్తే కదండి డిజిటిక్ నుండి. అది 3000లో కూడా ఉన్నాయండి ring లైట్స్. ఏమంటే ఇంకా అంత బడ్జెట్ ఎందుకు, ఓన్లీ వీడియోస్ కోటే కదా. రీల్స్కి అయితే మనకి ఎక్కువ ప్రైస్ మనీ పెట్టినా బాగుంటుంది. నేను ఓన్లీ వ్లాగ్స్ కోటి తీసుకున్నాను. ఇప్పుడైతే ఆఫ్టర్నూన్ 12:30 అయితే అయ్యిందండి. యాక్చువల్గా మా అమ్మ వాళ్ళైతే వచ్చారండి, ఏదో పని ఉంటే బయటికి అయితే వెళ్ళారు. ఇక్కడైతే నేనైతే సాంబారు అన్నం చేస్తున్నానండి. ఇక్కడికి సాంబారుగా ఫస్ట్ మునక్కాయలు అయితే ఉడకబెడుతున్నాను అండి. ఇక్కడైతే ఆనియన్ అయితే కట్ చేస్తున్నాను. మీకు సాంబారు ఎలా చేయాలో అయితే ఇప్పుడైతే చెప్తానండి రెసిపీ అయితే మీకు. చాలా సింపుల్ అండి సాంబార్ అయితే, చాలా బాగుంటుంది. మునక్కాయ వంకాయ కాంబినేషన్లో సాంబార్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే పప్పు అయితే రుబ్బుకుంటున్నాను. తర్వాత ఆనియన్స్, వంకాయ, టమాటా అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇక్కడైతే చేసుకున్నాక ఇంకా తాలింపు అయితే పెట్టుకోవడమే అండి. టమాటా అయితే ఇక్కడైతే కట్ అయితే చేస్తున్నాను. ఇక్కడ చింతపండు అయితే వేస్తున్నానండి, పులుపు ఉండాలి కదా సాంబార్కి కొంచెం. ఇక్కడైతే టమాటో, ఆనియన్, కర్రీ లీవ్స్ అయితే వేసానండి. అవి బాగా వేగాలి ఆయిల్లో. ఇప్పుడైతే టమాటో అయితే వేసాను, అందులో మునక్కాయలు అయితే వేసాను. ఇంకా అవి బాగా ఆయిల్లో అయితే వేగాలి, బాగా అయితే ఉడకాలి అవి అయితే ఆయిల్లో. ఇప్పుడైతే పప్పు అయితే పోసుకున్నానండి. ఇంకా పప్పు వేసుకున్నాక సాంబార్ పొడి అయితే వేసాను. నేను ఇక్కడ క్లిప్ అయితే తీయలేదండి. మా పిల్లలకి అయితే ఇక్కడైతే తీసి పక్కన పెట్టాను నేను, ఆ క్లిప్ అయితే తీయలేదు. ఇంకా ఇప్పుడైతే కొత్తిమీర అయితే వేసాను. ఇంక ఇదైతే బాగా ఉడకపట్టిందండి. ఉడకపట్టాక కొంచెం కారం అయితే వేసాను. అది 4 స్పూన్స్ అయితే వేసాను. కారం ఎక్కువగా ఉండకూడదండి సాంబార్కి, కొంచెం తక్కువగానే ఉండాలి. తక్కువ ఉంటేనే సాంబార్ అనే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మేమైతే 6 మెంబర్స్ అయితే ఉన్నామండి ఇప్పుడైతే. అందుకే ఇంత సాంబార్ క్వాంటిటీ అయితే చేయాల్సి వచ్చింది. ఇంత సాంబార్లోకి అయితే ఇంత కారం అయితే పట్టిందండి నాకు 4 స్పూన్స్. యాక్చువల్గా ముగ్గురం ఉంటే మేము 2 స్పూన్సే వేసుకుంటానండి కారం అయితే. 4 స్పూన్స్ అయితే నేను అసలు వేయను. ఇంకా మేమందరం ఉన్నాం కాబట్టి ఇంకా దండిగా అయితే చేసుకుంటున్నాము సాంబార్ అయితే. ఆఫ్టర్నూన్కి నైట్కి ఇదే అండి. ఇంకా ఇంకేంటి ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే కొత్త యూట్యూబ్ ఛానల్ అయితే క్రియేట్ చేసుకున్నాను. అందరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. సాంబార్ అయితే ఇంకా ఉడికైతే పట్టిందండి. ఇంకా అది ఒక 5 మినిట్స్ ఉంటే ఆఫ్ చేయాలి. ఇక్కడైతే నేను అంట్లయితే క్లీన్ చేసుకుంటాను అండి. యాక్చువల్గా మా మేడైతే 4 డేస్ వరకు రాననిందండి. ఏదో పని వల్ల ఆమె అయితే ఊరికైతే వెళ్ళింది. అందుకే ఇక్కడైతే సామాన్లు అయితే క్లీన్ చేసుకున్నాను. ఇవైతే ఇప్పుడైతే స్టాండ్లో అయితే సర్దుతున్నాను. ఇంకేంటి ఫ్రెండ్స్, అందరూ లంచ్ చేశారా? ఇంకేంటి, సామాన్లు అయితే ఎత్తి పెట్టేసాము. ఇంకా తినాలి మేమైతే మా అమ్మ వాళ్ళు వచ్చాక. ఇంకా ఇప్పుడైతే ఈవినింగ్ అయితే 5:30 అయితే అయిందండి. ఇంకా ఇప్పుడైతే టీకి అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నాను. చెప్పాను కదా ring లైట్ అయితే తీసుకున్నానని, అదైతే ఇక్కడైతే పెట్టాను ట్రయల్ వేద్దామని. అదైతే బాగానే ఉంది, లైటింగ్ అయితే బాగానే వస్తుంది. ఏదో అలా ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా వీడియోస్కి కావాలి కదా మనకి, వీడియోస్ తీయాలంటే ఇంకా ఎవరైతే ఉండరు కదా మనకి, మనమే ఇంకా అన్నీ చేసుకోవాలి. ఇక్కడైతే టీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా టీ తాగాక ఇంకా మా పిల్లలకైతే పాలైతే తాపించాలి. ఇప్పుడైతే ఇంకా ఈవినింగ్ అయితే బయటికి అయితే వెళ్ళాలని అనుకుంటున్నాము. టీ తాగాక ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా బయటికి అయితే వెళ్ళాలి. ఇప్పుడైతే మా ఇంటి దగ్గర అత్తాపూర్లోనే మా ఇంటి దగ్గర విజేత సూపర్ మార్కెట్ ఉందండి. దానికైతే వెళ్ళాము. అబ్బాయికి అయితే టాయ్ అయితే తీసుకున్నాము. ఏదో చిన్న పని వల్ల వెళ్ళాము షాపింగ్కి అయితే. ఇక్కడ చూడండి అన్ని పిల్లలవి బొమ్మలు ఎంత బాగున్నాయో. అవి చూసి మా అబ్బాయి ఒకటే ఏడుస్తున్నాడు అండి టాయ్ కావాలని. ఇంకా లాస్ట్కి అయితే మా హస్బెండ్ అయితే తీసిచ్చాడు అబ్బాయికి అయితే. చాక్లెట్ ఇచ్చినా కూడా అది వద్దని నాకు టాయ్ కావాలని అక్కడ ఏడుస్తున్నాడు అండి. ఆ క్లిప్ అయితే తీయలేదు నేను. ఇంకా విజేత సూపర్ మార్కెట్కి అయితే వచ్చాము. ఇంకా చూసుకొని కొన్ని సామాన్లు అయితే తీసుకొని ఇంకా వెళ్ళాలండి. ఇక్కడైతే అన్నీ ఉంటాయండి. చాలా పెద్ద సూపర్ మార్కెట్ అండి. Okay, bye.